అయితే మీరు అందరికీ ఉంది అన్నారు బైబిల్. నేను అంటాను, ప్రతి నెల ఒకటి బైబిల్ కొనండి, బైబిల్ కొనండి. 200 అయితే 300 అయితే కొనండి. ఫోన్ బ్యాలెన్స్ వేయించుకోవట్లేదండి, 300 పెట్టి 200 పెట్టి ఫోన్ బ్యాలెన్స్ వేయించుకోవట్లేదా? ఒక నెల దేవుని కోసం ఖర్చు చేయండి. నాకు ఇవ్వండి అంటలేదు, నాకు ఇవ్వండి అమ్మ కానుక నేను అంటలేదు. నేను స్వార్థపూర్ణ అయితే అనొచ్చు, అమ్మా మీ దశం భాగం నాకు ఇచ్చేయండి, మీ కానుకలు నాకు ఇచ్చేయండి అనొచ్చు. నేను అంటలేదు, నేను మీ కానుకలు అడగట్లేదు. నేను అడుగుతుంది ఆత్మల సంపాదన. అది మీలో ప్రారంభం అవ్వాలి, మీలో రగలాలి, మీలో ఆ చైతన్యం రావాలి. నా ప్రియమైన బిడ్డలారా, ఒక్క బైబిల్ తోటకి వెళ్తారు, సోమవారం సోమవారం వెళ్తారు, అక్కడ ఎన్నో బైబిల్ అమ్ముతారు. అమ్మరండి, అమ్మరా, ఒక బైబిల్ కొనుక్కురండి. ప్రతి రెండో శనివారం ఎప్పుడైనా వెళ్తారు, ఒక బైబిల్ కొనుక్కొచ్చి 1వ తారీఖు 2వ తారీఖు గుర్తుపెట్టుకొని ఒకటి మీ ఇంట్లో ప్రారంభించండి మొదటిగా. అలా ప్రారంభించింది మీ చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి ఒక బైబిల్ గిఫ్ట్గా ఇవ్వండి, ఒక బైబిల్ గిఫ్ట్గా ఇవ్వండి. ఇది సువార్త అండి, ఇది సువార్త, ఇది దేవుని పరిచర్య, ఇది దేవుని సేవ. వాక్యం తెలియని వారు తెలుసుకుంటారు, మారిన వాళ్ళు మారుతారు, మార్పు చెందని వారు మార్పు చెందే అవకాశం ఉంది. ఈ బైబిల్ చదివి నక్సలైట్లు మారారు, ఈ బైబిల్ చదివి క్రిమినల్స్ మారారు, ఈ బైబిల్ చదివి తాగుబోతులు మారారు, ఈ బైబిల్ చదివి నా ప్రియమైన బిడ్డ అనేక మంది పాప జీవితంలో జీవిస్తున్న వారందరూ మార్పు చెంది యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించారు. లేరంటారా? సాక్ష్యాలు ఉన్నాయి. మీరు చూడండి నా ప్రియమైన బిడ్డలారా, వేల సాక్ష్యాలు ఉన్నాయి, వేల సాక్ష్యాలు ఉన్నాయండి. బైబిల్లో ఉన్న దేవుడు శక్తిమంతుడండి. ఈ లోకంలో ఉన్న దేవుళ్ళందరికంటే, ఈ లోకంలో ఉన్న దేవతలు దేవుళ్ళందరికంటే, ఇదిగో నా చేతిలోని బైబిల్, నా చేతిలోని పరిశుద్ధ గ్రంథమైన దేవుడు ప్రపంచాన్ని సృష్టించిన వాడు, ప్రపంచాన్ని తన మాట ద్వారా కలుగు చేసిన దేవుడు. కాబట్టి అలాంటి దేవునికి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం ఆలోచన చేయండి నా ప్రియ దేవుని సంగమా. ఈరోజు స్వార్థి సంఘం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. స్వార్థి సంఘంలో అనేకమైన పాఠాలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తున్న విషయాలు ఏంటంటే, మీరు తీర్మానం తెల్లండి, తీర్మానం తీసుకుంటున్నారు కానీ గంగలో తొక్కేస్తున్నారు. అవన్నీ మాటలైతే ఇస్తున్నారు కానీ మీ మాటలన్నీ అబద్ధపు మాటలుగా ఉంటున్నాయి. అబద్ధాలు, మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి దేవుని సన్నిధిలో. మాట మీద మనం నిలబడాలి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో. ఈరోజు ఒక మాట నాకు ఇవ్వండి ఖచ్చితంగా అన్నా, నేను ప్రతి నెల ఒక బైబిల్ కొని ఒకరికి ఎవరికైనా, నీ ఇంట్లోనో లేకపోతే నా బంధువుల్లో, నా స్నేహితులను ఎవరికైనా ఒకరు నేను గిఫ్ట్గా ఇస్తాను అన్న వాళ్ళు హృదయపూర్వకంగా నిజంగా మీ చేతులు ఎత్తారా? ఎంతమంది చేతులు ఎత్తారు? ఎంతమంది చేతులు ఎత్తారు? హృదయపూర్వకంగా చేతులు ఎత్తడం కష్టంగా ఉందా? కష్టమా?
కష్టం. ఇంత అంటే సగం వేస్తారా? ఒకసారి చేతులు చూపిస్తారా? చూపించండి, చేతులు నాకు కనిపించట్లా. మీరు ఎత్తరా? భారం లేదా మీలో? ఆశ లేదా? అక్క లేదా? యవనస్తులు పెద్దోళ్ళు అంటే చేయలేరు. మీలో యవనస్తులు ఉడుకు రక్తం, పరిగెత్తేది మనమే, తన్నేది మనమే, గుద్దేది మనమే, పొడిచేది మనమే. యవనస్తులు మనం చేయబోతే ఎవరు చేస్తారండి? అందరూ ఒకసారి చూపించండి చేయి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుడు మీకు తగిన సహాయం దయచేయను గాక.